Welcome to M R R news. మెరుగైన సమాజం కోసం నిష్పక్షపాతమైన వార్తలతో సమాజంలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, అన్యాయాలను వెలికితీసి ప్రసారం చేస్తూ, ప్రజల సమస్యలకు పరిష్కారం చూపుతూ, ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా, నిరంతరం వార్తలతో కలం శ్రామికుడిగా, ప్రతి దృశ్యం ప్రజాపక్షం నినాదంతో MRR NEWS ఛానల్ సమాజ శ్రేయస్సే లక్ష్యంగా పనిచేస్తుంది. MRR NEWS ఆరంభమై విజయవంతంగా ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ ఎం రాజా తెలుగు రెండు రాష్ట్రాలలోని ప్రేక్షకులకు, MRR NEWS వీక్షకులకు, శ్రేయోభిలాషులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి సభ్యుడికి, ఆంధ్రప్రదేశ్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రతి సభ్యుడికి, వివిధ జర్నలిస్ట్ సంఘాల వారికి ఇదే మా ఆహ్వానం. Welcome to M R R news. మెరుగైన సమాజం కోసం నిష్పక్షపాతమైన వార్తలతో సమాజంలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, అన్యాయాలను వెలికితీసి ప్రసారం చేస్తూ, ప్రజల సమస్యలకు పరిష్కారం చూపుతూ, ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా, నిరంతరం వార్తలతో కలం శ్రామికుడిగా, ప్రతి దృశ్యం ప్రజాపక్షం నినాదంతో MRR NEWS ఛానల్ సమాజ శ్రేయస్సే లక్ష్యంగా పనిచేస్తుంది. MRR NEWS ఆరంభమై విజయవంతంగా ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ ఎం రాజా తెలుగు రెండు రాష్ట్రాలలోని ప్రేక్షకులకు, MRR NEWS వీక్షకులకు, శ్రేయోభిలాషులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి సభ్యుడికి, ఆంధ్రప్రదేశ్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రతి సభ్యుడికి, వివిధ జర్నలిస్ట్ సంఘాల వారికి ఇదే మా ఆహ్వానం.